భారత్ నుంచి పారిపోయిన తరువాత తానొక దేశాన్నే సృష్టించానని ప్రకటించాడు. దానికి కైలాస్ అని పేరు కూడా పెట్టారు. నిత్యానంద 2019లో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస్ అనే దేశాన్ని స్థాపించినట్లు ప్రకటించారు. అయితే ఈ దేశం ఎక్కడుందనే దానిపై స్పష్టత లేదు. కొందరు ఈక్వాడ్ సమీపంలోని ఒక ద్వీపమని, మరికొందరు ఇది పూర్తిగా కల్పితమంటారు. ఏ దేశం గాని అంతర్జాతీయ సంస్థ గాని కైలాసను గుర్తించలేదు. అయితే 2023లో నిత్యానంద కైలాస్ ప్రతినిధులను ఐక్యరాజ్య సమితి సమావేశానికి పంపారు. అక్కడ వారు అతనిపై హిందూ వ్యతిరేక శక్తులు వేధిస్తున్నాయని ఆరోపించారు. అయితే ఈ సమావేశాలు పబ్లిక్ ఈవెంట్లు కావడంతో ఎవరైనా హాజరు కావచ్చని, ఇది కైలాస్కు అధికార గుర్తింపు కాదని ఐక్యరాజ్య సమితి అధికారులు స్పష్టం చేశారు. ఎప్పటికప్పుడు ఏదో ఒక విషయంలో వార్తలు ఎక్కుతూ ఉంటారు. పుట్టుక నుంచి ఇప్పటి వరకు ఆయన ప్రతి అడుగు వివాదాస్పదమే. భారత్లో ఎన్నో ఘనకార్యాలు చేసిన నిత్యానంద దేశం విడిచి పారిపోయారు. కైలాస దేశాన్ని సృష్టించామని చెప్పుకుంటున్నారు.